గులాబీ మొక్క అది అందంగా కనిపించడానికి కారణం ఆ మొక్కకు కాసే పువ్వును బట్టి. కాసేపు ఆ పువ్వును గుచ్చి పక్కన పెడితే అది ఉట్టి మొక్క. ఆ మొక్కతోనే ఉంటాయి ముళ్ళు, ముళ్ళతోనే అది ఎదుగుతుంది. ఆ తర్వాతే కాస్తుంది గులాబీ పూలను. ఈ మొక్క నీకు ధైర్యాన్ని ఇవ్వటం లేదా? ఈ సృష్టిలోని ప్రతి చెట్టు మన కోసమే. అన్ని చెట్ల కోసం నేను చెప్పాలనుకోవటం లేదు, కానీ ఈ మొక్క కోసం చెప్పాలనుకుంటున్నా. ఈ మొక్కను నాటిన వ్యక్తి ఆ మొక్కను దానితో ఉన్న ముళ్ళను చూసి ఇది వ్యర్థం అని తీసి పారవేస్తే అది పూయగలదా పువ్వులను? దాన్ని నాటిన వ్యక్తికి తెలుసు అది పూస్తుంది అందమైన పువ్వులను అని. అలానే నీ జీవితంలోనూ ఎన్నో కష్టాలు శ్రమలు ఆ ముళ్ళ వలె నీకున్నాయేమో, కానీ గుర్తుంచుకో, ఆ మొక్కకు ముళ్ళు మాత్రమే అంతం కానట్టు నీ జీవితంలోనూ కష్టాలు నీ ముగింపు కాదు. ఆ మొక్క ఎలా అయితే అందమైన పువ్వులను పూసిందో నీ జీవితంలో కూడా కొంతకాలం నీకున్న శ్రమలను ఓర్చుకో. తర్వాత నువ్వు పడిన కష్టం మర్చిపోయేలా దేవుడు నిన్ను ఉంచుతాడు. ధైర్యంగా ఉండనేస్తమా, నీకు మంచే జరుగుతుంది.